ఫ్రెండ్స్, తనూజ దివ్య మధ్య కెప్టెన్సీ వార్ అయితే ఫ్రైడే ఎపిసోడ్లో మనం చూసాం. అయితే ఫ్రైడే ఎపిసోడ్లో దివ్య ఆఖరి వరకు కూడా తనూజానే కెప్టెన్ చేస్తాను అంటే తనూజాని అట్లీస్ట్ నా నుంచి నేను తీయను అనే మాట మీద ఉండి ఆఖరిలో మాట మార్చేసి, ఒక్క మాటలో చెప్పాలంటే అది గుడ్ కవనివ్వండి బ్యాడ్ కవనివ్వండి గేమ్ చేంజర్ అయిపోయింది. తనూజాకి అది తీరని బాధగా మిగిలింది. యాక్చువల్లీ ఇంకా కెప్టెన్సీ టాస్క్ ఇంకొక మూడు వారాలు అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే పదిహేను వారాల్లో లాస్ట్ రెండు వారాలు కెప్టెన్సీ టాస్క్ ఉండదు. అంటే బిగ్ బాస్ హౌస్కి కెప్టెన్ ఉండడు అనమాట. ఇంకా అంతా కూడా ఆల్ మిక్స్ చంచమే. అయితే మ్యాటర్ ఏంటంటే నిజానికి ఇక్కడ దివ్య దివ్యకి ఆ చైర్ రావడానికి ప్రధానమైన కారణం ఎవరు అంటే కళ్యాణ్. ఎందుకంటే కళ్యాణ్ ఆ చైర్ తనకి ఇవ్వకుండా ఉండుంటే మేబీ కళ్యాణ్ అక్కడ కూర్చున్నవాడు, లేకపోతే ఇంక వేరే ఇంకేదన్నా జరిగి ఉండేది. అయితే ఇమాన్యుయల్ కోసం దివ్య అలా చేసింది. కానీ సాటర్డే ఎపిసోడ్లో ఖచ్చితంగా దివ్యని నాకు సార్ అడగడం జరిగింది. అయితే నువ్వు ఆఖరి వరకు తనూజాని తీయను అని కళ్యాణ్కి చెప్పావు, భరణికి చెప్పావు, మరి ఎందుకు ఆఖరిలో తనూజాని తీసావని నాకు సార్ అడిగారు. అయితే ఇక్కడ దివ్య ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే యాక్చువల్లీ ఇదంతా తను కావాలనే చేసింది. కానీ ఇక్కడ తనకి రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే లాస్ట్ వీక్ ఇమాన్యుయల్ తనకు సపోర్ట్ చేశాడు. భరణి గారు కూడా అంటే తన అంతగా అభిమానించే భరణి కూడా తనకి స్టాండ్ తీసుకోలేదు. కానీ తను గెలవాలని చెప్పేసి సంజన ఇమాన్యుయల్ ఇద్దరు కూడబలుక్కుని దివ్యాని కెప్టెన్ చేశారు, అదైతే ఒప్పుకోవాలి. అయితే ఇదే విషయాన్ని నాకు సార్తో చెప్తూ తను ఏమంటుందంటే, సార్ నేను యాక్చువల్లీ కళ్యాణ్ దగ్గర నుంచి కుర్చీ లాక్కుంటున్నప్పుడు కూడా తనుజ నా మైండ్లో లేదు. కానీ ఎప్పుడైతే బిగ్ బాస్ మీ ముగ్గురే ఉన్నారు ఫైనల్ అన్నప్పుడు నేను ఆలోచించగా ఆలోచించగా నాకు అర్థమైంది ఏంటంటే ఎప్పుడు కూడా కెప్టెన్సీ టాస్క్లో బిగ్ బాస్ ఖచ్చితంగా ఓటింగ్ పవర్ పెడతాడని, అక్కడ ఉన్న హౌస్ మేట్స్ నిర్ణయంతోనే సపోర్ట్తోనే జరుగుతుందని, రితుకి కేవలం డెమాన్ మాత్రమే సపోర్ట్ చేస్తున్నాడు, అలాగే ఇమాన్యుల్కి నేను సంజనా గారు మాత్రమే సపోర్ట్ చేస్తున్నాం, మిగతా వాళ్ళందరూ కూడా తనూజకే సపోర్ట్ చేస్తున్నారు. నాకైతే ఇమాన్యుల్ కెప్టెన్ అవ్వాలని అనుకున్నాను, అందుకనే స్ట్రాంగ్ కాంపిటీషన్ ఇమాన్యుల్కి తనూజ కాబట్టి నేను తనూజాని తీసేశాను అని చెప్పింది. దానికి నాకు సార్ ఏమన్నాడంటే, దీనివల్లే నువ్వు నమ్మకం కోల్పోతున్నావు అన్న విషయం నీకు అర్థమవుతుందా? నువ్వు అట్లీస్ట్ కనుక కళ్యాణ్కి కానీ భరణికి కానీ ఎవరికొకరికి నేను ముగ్గురులో ఇమాన్యుల్కే నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను, లేదా సెకండ్ ప్రిఫరెన్స్ నేను తనూజకి ఇస్తాను అని చెప్పినప్పుడు నువ్వు రితుని కదా తీయాలి అంటే దానికి మళ్ళీ ఇదే ఆన్సర్ చెప్పి అంటుందన్నమాట. నేను యాక్చువల్లీ చెప్పేదాన్ని సార్, కానీ అక్కడ అక్కడేం ఓటింగ్ సిస్టమ్ లేదు, లాక్కోవడం గుంజుకోవడమే అవుతుంది. ఇమాన్యుల్ కూడా అక్కడ కాంపిటీషన్గా ఉన్నాడు కాబట్టి నేను తనుజాని తీ- తీస్తాను, రితు ఉంటే సపోర్టింగ్ టాస్క్లో ఇమాన్యుయల్ గెలుస్తాడని అలా చేశాను అని చెప్పి చెప్తుంది అనమాట. యాక్చువల్లీ తన వాదన ప్రకారం తను కరెక్టే, కానీ తను పర్సనల్గా అంటే ఒకవేళ నిజంగా తను తనూజాని ముందు తీసేస్తానని చెప్తే అటు కళ్యాణ్ కానీ ఇటు భరణి కానీ తనకు అవకాశం ఇవ్వకుండా ట్రైన్ డ్రైవర్ సీట్లో వీళ్ళే కూర్చుంటారని చెప్పేసి తను ఒక చిన్న డ్రామా ఆడింది. ఆ డ్రామానైతే చెప్తూ బా నాకు సార్ చెప్పేశారు, ఓహో నువ్వు ముందుగా చెప్తే కళ్యాణ్ కానీ లేకపోతే భరణి కానీ ఎవరో ఒకరు నీకు చైర్ ఇవ్వరనా, ఆ అలాగా ఇమాన్యుయల్ కాకపోతే తనుజ అని చెప్పి అబద్ధం చెప్పావంటే లేదు సార్ అని చెప్పేసి తనకు నచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. కానీ మొత్తం బహిరంగంగా అందరూ కూడా అంటే దివ్య చేసింది ఎవరికి కన్-, కరెక్ట్ అనిపించింది అంటే ఎవ్వరు కరెక్ట్ అని అనలేదు, అందరూ తప్పు అన్నారు అనమాట. సో అక్కడ అందరూ తప్పు అనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక దివ్య సైలెంట్ అయిపోయింది.